Good afternoon, welcome to Doctors Time. Asthma, allergy, sinus ఇలాంటి ప్రాబ్లమ్స్ ప్రస్తుతం చాలా మంది ఎదుర్కొంటున్న సమస్యల్లో ప్రధానమైనవి. ఆస్తమా ఉన్నవారిలో తరచూ ఆయాసం రావటం, పిల్లికూతలు, దగ్గు, వ్యాయామం చేయలేకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇక అలర్జీతో అనేక సమస్యలు తలెత్తుతాయి. ఆస్తమాకు పరిష్కారం ఏంటి? అలాగే సైనస్కు సర్జరీ తప్పదా? హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు Homeocare International వైద్యులు డాక్టర్ అర్చన గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు సైనస్ అంటే ఏంటి, అసలు ఎందుకు వస్తుంది?
హ్మ్. సైనస్ అనేది ఏంటంటే మనకి బేసికల్లీ it's like అంటే మన ఫేస్ లోపల మనకి ఫోర్ సైనసెస్ అనేది ఉంటుంది. సో ఇందులో ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ వస్తుందో ఎనీ ఎనీ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ లేకపోతే కాజేటివ్ ఫ్యాక్టర్స్ వల్ల దాన్ని మనం సైనసైటిస్ అంటూ ఉంటాం. అంటే మనకి ఫ్రాంటల్ సైనస్ కావచ్చు, లేకపోతే ఎథిమాయిడల్ సైనస్ కావచ్చు, లేకపోతే స్పినాయిడల్ సైనస్ కావచ్చు, ఈ మ్యాక్సిలరీ సైనస్. కొంతమందికి ఏంటంటే నాలుగు ఒకేసారి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది, కొంతమందికి ఏదో ఒక సైనస్ మాత్రమే ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. సో ఈ సైనసైటిస్ వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఈ ఎయిర్ క్యావిటీస్లో మనకి ఫ్లూయిడ్తో ఫిల్ అయిపోయి ఇన్ఫెక్షన్కి గురై టోటల్గా కంప్లీట్గా ఫిల్ అయిపోతుందో అప్పుడు మనం మెయిన్గా చూసే సిమ్టమ్స్ ఒకటి హెడేక్ అనేది ఉంటూ ఉంటుంది. హెడేక్తో పాటుగా మనకి తల బరువుగా అనిపించటం, అంటే తలకి కొంచెం మూమెంట్ ఇచ్చినప్పుడు కానీ, తలని కిందకి వేసినా తలని పైకి చూసినా కూడా మనకి చాలా బరువుగా, ఎస్పెషల్లీ కిందకి వేసేటప్పుడు మనకి తల చాలా వరకు బరువుగా అనిపిస్తూ ఉంటుంది. హెడేక్ కూడా మనకి సైనస్లో ఒక మెయిన్ లక్షణం అని చెప్తాము. దీంతో పాటుగా జలుబు అనిపించటం కానీ, ముక్కు బ్లాక్ అవ్వటం కానీ, ఏదైతే సైనస్ అనేది ఎఫెక్ట్ అవుతుందో అక్కడ మనకి కొంచెం కొంచెం హెవీగా అనిపించటము, ఏదో బరువు బరువుగా అనిపించటము, తర్వాత పొద్దున పడుకొని పడుకొని పొద్దున లేచిన తర్వాత కొంచెం ఫేషియల్ పఫీనెస్ అంటే కొంచెం మొహము వాచినట్టుగా అనిపించటము, తర్వాత పోస్ట్ నేజల్ డ్రిప్ అంటే మనకి మ్యూకస్ ఈ శ్లేష్మం ఏదైతే ఉంటుందో అది బయటకు రాకుండా ఊరికనే గొంతులోనే సెక్రీట్ అవ్వడం అనేది, అక్కడే అడ్డుకున్నట్టుగా అనిపించటం అనేది కూడా మనం ఎక్కువగా ఈ సైనస్ యొక్క లక్షణాలు అనేది చెప్తా ఉంటాం. అయితే ఈ లక్షణాలు ఎందువల్ల వస్తాయి, ఎందుకు ఎవరిలో ఎక్కువగా వస్తుంది అంటే ఎవరికైతే మనకి ఈ డస్ట్ ఎలర్జీస్ ఉంటాయో, ఎవరికైతే any kind of a skin allergies కానీ ఏదైనా రెస్పిరేటరీ ఎలర్జీస్ కానీ ఉంటాయో అది చాలా లాంగ్ రన్లో దాన్ని నెగ్లెక్ట్ చేయటం, లేకపోతే వచ్చినప్పుడే దానికి మెడికేషన్ వాడటం, ప్రికాషన్స్ తీసుకున్న వాళ్ళలో కూడా సప్రెస్ అయ్యి అయ్యి కూడా సైనస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. Second thing is hereditary, అంటే ఫ్యామిలీలో ఏమైనా ఉన్నా కూడా మనకి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
ఓకే
అట్ the same time వాళ్ళు చేసే వృత్తిని బట్టి కానీ లేకపోతే స్ట్రెస్ లెవెల్స్ని బట్టి కూడా ఉంటా ఉంటుంది.
ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు.
యా,
శ్రీనివాస్ గుంటూరు నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
అదేనండి, నాకు నడిస్తే రొప్పు వస్తుంది.
ఓకే.
అది
ఎప్పటి నుంచి వస్తుంది రొంప?
నాకు దాదాపుగా ఒక పది సంవత్సరాలు అండి.
పది సంవత్సరాలు.
మరి తీయించుకున్నారా ఎక్స్రే కానీ సిటీ ఆఫ్ చెస్ట్ ఏమైనా చేయించుకున్నారా?
చేయించుకున్నాం, ఆస్తమా అని చెప్పారు. అయితే ఈ పీల్చే గొట్టాలు ఇచ్చారు.
ఓకే.
అది
సిమ్ అంటే చాలా రోజుల నుంచి ఉంది కదా, టెన్ ఇయర్స్ నుంచి అంటున్నారు. మీకు శాశ్వత పరిష్కారం అనేది హోమియోతో ఉంటుందండి. ఇంకా ఆస్తమా అంటే ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇన్హేలర్స్ వాడటం, చలికాలంలో మనకి అంటే ఆయాసం కానీ రొంప కానీ ఎక్కువ అవుతుంది, ఆ పిల్లి కూతలు ఎక్కువ, దగ్గు ఎక్కువ అవ్వడం అనేది చలికాలంలో ఉంటుంది ఎక్కువగా. ఇంకా అంటే నార్మల్గా యూజ్ చేసేదానికన్నా మనం చలికాలంలో కొంత ఎక్కువ మోతాదులో మనము పీల్చే గొట్టాలను పీల్చుకుంటూ ఉంటాం. సో అలా అని రాను రాను ఏమవుతుంది, ఒక టైమ్ ఆఫ్ సర్టన్ టైంలో అది మందు పని చేయకపోవడం, లేకపోతే హై డోస్కి వెళ్ళటం, నెంబర్ ఆఫ్ పఫ్స్ అనేది పెంచడం అనేది చేస్తూ ఉంటాం. అలా కాకుండా మీకు పూర్తిగా తగ్గాలంటే హోమియోపతి మెడికేషన్స్ మీకు ఏవైతే పీల్చే గొట్టాలు ఉంటాయో అవి అవసరం లేకుండానే from the first month of treatment నుంచి మీకు చాలా వరకు ఉపశమనం అనేది లభిస్తుంది. మీకు పూర్తిగా తగ్గాలి, శాశ్వతంగా ఎప్పటికీ ఆ గొట్టాల మీద ఆధారపడకుండా ఉండాలి అంటే మాత్రం హోమియోపతిని ఒకసారి వాడండి. చాలా వరకు అంటే లోపల ఏవైతే శ్వాస నాళాలకి మనకి ఎక్స్ట్రా మ్యూకస్ సెక్రీట్ అయిపోయి టోటల్గా క్లోజ్ అయ్యి బ్రీదింగ్ తీసుకోవడానికి కదా వదలడానికి కానీ ఎక్కువ ఇబ్బంది అవుతుందో అవన్నీ కూడా దాదాపుగా తగ్గుతాయండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, శ్రీనివాస్ ఒంగోలు నుంచి.
యా,
మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో
చెప్పండి శ్రీనివాస్ గారు.
సార్ మేడం నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
అదే సార్, మా అబ్బాయికి చిన్న పుట్టినప్పటి నుంచి ఒకటే గుర్ర గుర్ర అంటాం, గొంతులో కళ్ళు రావటం ఇట్లా జరుగుతుంది మేడం పుట్టినప్పటి నుంచి మేడం.
ఓకే
అదే మేడం, ఎన్ని దిక్కలు చూపించినా కూడా తగ్గలేదు మేడం.
ఓకే. ఎంత ఉంటారు ఇప్పుడు, వయసు ఎంత ఉంటారండి?
వయసు ట్వంటీ ఫైవ్ ఉంటుంది madam.
Twenty five years. Okay
Marriage కూడా కాలేదు మేడం.
ఓకే.
దాని వల్లనే భయపడుతున్నాడు మేడం, మ్యారేజ్ చేసుకోలేక. ఇక్కడి నుంచి నడవలేకపోతాడు, నడిచిన దూరం ఉబ్బసంగా ఉంటుంది, గుర్ర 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 అంటాడు.
అయ్యో, దీనికి మ్యారేజ్ చేసుకోవడానికి సంబంధం ఏం లేదండి. ఇదేమీ జీవితాంతం బాధ పెట్టే సమస్య ఏమీ కాదు. ప్రాపర్గా ట్రీట్మెంట్, ప్రాపర్ డాక్టర్ని కలిసి మంచిగా ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే వితిన్ అంటే చాలా రోజుల నుంచి ఉంది కాబట్టి ఆస్తమా మనకి ఒక రెండు సంవత్సరాలు అట్లా సంవత్సరంన్నర పాటు కంటిన్యూస్గా హోమియోపతి అనేది వాడుకుంటే మీకు పూర్తిగా శాశ్వత పరిష్కారం అనేది అయితే ఉంది. సో మీకు దగ్గరలో Homeocare International ఎక్కడైనా బ్రాంచ్ ఉంది అంటే ఒకసారి గూగుల్లో చెక్ చేయండి, లేదా టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, దానిలో మీకు అంటే మీకు నియర్ బై బ్రాంచెస్ వారు రీలొకే లొకేట్ చేయడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళండి, బాబును కూడా తీసుకెళ్ళండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఉంది అంటున్నారు కాబట్టి టోటల్గా అతని యొక్క హిస్టరీ క్లియర్గా తీసుకున్న తర్వాత మెడిసిన్ తీసుకుంటేనే దాదాపుగా అది పూర్తిగా తగ్గే అవకాశం ఎక్కువ మోతాదులో ఉంటా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఏంటంటే ఆ ఉబ్బసం అంటే అతను కొంచెం నడిచినా, మెట్లెక్కి దిగినా, కింద కూర్చొని లేచినా, చిన్న అలసట పని చేసినా కూడా ఎక్కువగా అలసట అనేది వస్తూ ఉంటుంది. ఆ రొంప ఎక్కువ రావటం, దగ్గు కంటిన్యూస్గా రావటం, తర్వాత పిల్లి కూతలు రావడం, చెస్ట్ పట్టేసినట్టు, ఛాతీలో నొప్పిలాగా, ఛాతీలో పట్టేసింది కాస్త వెనకకు వెళ్ళేటప్పుడు ఇబ్బంది, అంటే తీసుకోవడానికి కానీ వదలడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అవన్నీ కూడా మనకి హోమియోలో చాలా వరకు తగ్గిపోతాయి. కాకపోతే ప్రాపర్ కన్సల్టెంట్ ఆఫ్ హోమియోపతి డాక్టర్ని కూడా ఎంచుకోవడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచి డాక్టర్ని హోమియోపతిలో ఎంచుకుంటే కనుక పూర్తిగా మీకు శాశ్వత పరిష్కారం అనేది ఉంటుందండి, ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, మధుసూదన్ నాగర్ కర్నూలు నుంచి.
యా,
మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్కారం మేడం.
నమస్తే అండి, చెప్పండి.
మేడం, నాకు ఫైల్ స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ అయింది మేడం.
ఓకే.
ఇంకోటి అస్తమా స్టార్ట్ అయ్యి ఒక త్రీ మంత్స్ అయింది మేడం. దానికి ఏమైనా శాశ్వత పరిష్కారం ఉంది మేడం?
యా, పైల్స్కి అయితే మీకు విత్ ఇన్ మంత్స్లోనే చాలా వరకు కంట్రోల్ అయిపోతుందండి వితౌట్ ఎనీ రికరెన్సీస్. ఆస్తమా అనేది కొంత లాంగ్ టర్మ్ మెడికేషనే ఉంటుంది. సి ఏ సిస్టంలో అయినా లైఫ్ టైం మెడికేషన్ వాడమని చెప్తారు. బట్ వేరాజ్ ఇన్ హోమియోపతి మీకున్న క్రానిసిటీని బట్టి, అంటే ఎన్ని సంవత్సరాలుగా ఉంటుంది, మీరు వేరే మెడికేషన్ ఎన్ని రోజులుగా వాడుతున్నారు, వాడుతున్నారా లేదా, వాడితే ఎలాంటి మెడికేషన్ వాడుతున్నారు, అంటే ఓన్లీ నెబులైజేషనా లేకపోతే ఇన్హేలర్సా లేకపోతే ఏమైనా రెగ్యులర్గా వాడే ట్యాబ్లెట్స్ ఏమైనా వాడుతున్నారా అనే దాన్ని బట్టి కొంత పీరియడ్ అనేది ఉంటుందండి. ఆ పీరియడ్ అనేది మీరు ప్రాపర్గా వాడుకుంటే మాత్రం చాలా వరకు తగ్గిపోతుంది. అండ్ పైల్స్, ఇప్పుడు మీరు పైల్స్తో పాటుగా ఆస్తమాకి కూడా కలిపి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. It's not like piles తగ్గినాక ఆస్తమాకి తీసుకోవాలి, ఆస్తమా తగ్గినాకే పైల్స్ తీసుకోవాలని ఏం లేదు. హోమియోపతి అంటే హోలిస్టిక్గా ఉంటుంది కాబట్టి మీరు రెండు కంప్లైంట్స్ని కూడా ఒకేసారి ట్రీట్మెంట్ తీసుకుంటే దాదాపు ఒకటి ముందుగా తగ్గుతుంది పైల్స్ అనేది, ఆస్తమా కొంత టైం తీసుకున్నా కూడా పూర్తిగా తగ్గుతుందండి. మీరు దగ్గరలో ఉన్న బ్రాంచ్కి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి.
ఓకే అండి, నెక్స్ట్ caller కూడా లైన్లో ఉన్నారు, వెంకట్ కర్నూలు నుంచి.
Yeah
మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి. Hello,
Madam, good afternoon madam.
చెప్పండి, మీ సమస్యను చెప్పండి.
yeah good afternoon.
మేడం, నాకు దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ నుంచి ముక్కులో నుంచి దిబ్బడగా ఉంటుంది మేడం. అంటే ఊపిరి ఆడుకోకుండా ఉంటుంది మేడం.
ఓకే
నేను ఒకసారి కర్నూలులో ఈఎన్టీ స్పెషలిస్ట్ దగ్గర చూపించాను మేడం.
ఓకే
ఆ డాక్టర్ గారు సర్జరీ చేస్తామని చెప్తే మళ్ళా లోపల చర్మం పెరిగింది, మళ్ళా సర్జరీ చేసినా మళ్ళా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సో కొన్ని రోజులు మా మందులు రాసిస్తాము, వాటితో చూడండి అన్నారు మేడం.
ఓకే
కానీ నాకు ప్రాబ్లం ఏంటంటే మేడం, ఆ దిబ్బడగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి హెడేక్ బాగా భారీ హెడేక్ ఉంటుంది మేడం. అలాంటప్పుడు జెండు బామ్ వేసి ఒకసారి అంటే తుమ్మినప్పుడు ఆ నీళ్ళ మాదిరిగా కిందికి కారిపోతుంది మేడం. అంటే అలా ఉన్నప్పుడు మాత్రం రిలీఫ్ అవుతుంది మేడం.
ఓకే
కొన్ని రోజుల తర్వాత మళ్ళీ యథాతథం మళ్ళీ అలాగే ఉంటుంది మేడం. ఇది మేడం నా ప్రాబ్లం.
యా, అంటే మీరు చెప్తున్న కంప్లైంట్స్ ప్రకారంగా అయితే అంటే could be chances of turbinates అనేది ఉంటుందండి. అంటే ముక్కు రంధ్రాల లోపల మనకి టర్బినేట్స్ అందరికీ ఉంటాయి. కాకపోతే ఇట్లనే రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ వల్ల కావచ్చు, వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ అంటే వ్యాధి నిరోధక శక్తి తగ్గడం వల్ల కావచ్చు, ఏజ్ రిలేటెడ్గా కావచ్చు, వాళ్ళు చేసే వృత్తిని బట్టి కూడా ఆ లోపల ఏవైతే టర్బినేట్స్ అనేది వాచిపోతాయి. సో దానివల్ల కూడా మనకి ఇట్లనే ముక్కు స్టఫీ అయిపోవటము, హెడేక్ రావటము, శ్వాస అంటే అక్కడ ఆగినట్టుగా అనిపించటము, తర్వాత దానివల్ల కోల్డ్ అవ్వటము, కోల్డ్ అయ్యి అయ్యి ఒకేసారి అది మామూలుగా తుమ్ము రూపంలో నీరు నీరుగా కారటము కూడా ఉంటూ ఉంటుంది. So could be chances of turbinate hypertrophy అయ్యి ఉండొచ్చు, లేకపోతే ముక్కు రంధ్రాల లోపల చర్మం పెరగటం అంటే నేజల్ పాలిప్స్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఈవెన్ నేజల్ పాలిప్స్లో కూడా మనకి అంటే ముక్కు టోటల్గా క్లోజ్ అయిపోతుంది, ఎంతవరకు అది సోలెన్ ఉంది అనే దాన్ని బట్టి శ్వాస తీసుకోవడంలో కానీ వదలడంలో కానీ ఇబ్బంది ముక్కు ద్వారా. దానివల్ల మౌత్ బ్రీదింగ్ ఉంటుంది, స్నోరింగ్ ఉండటం, మళ్ళీ మ్యూకస్ మెంబ్రెన్స్ అంతా అంటే నోటిలో ఉన్న మ్యూకస్ మెంబ్రెన్ డ్రై అయిపోవటం, ఇవన్నీ చూస్తూ ఉంటాం. కాబట్టి మీకు ఫస్ట్ తగ్గాల్సింది ఎలర్జిక్ టెండెన్సీ అండి. ఎలర్జిక్ టెండెన్సీ తగ్గిస్తూ వ్యాధి నిరోధక శక్తిని అనేది పెంచితే రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ బయట నుంచి వచ్చేవి ఏదైతే వెళ్తున్నాయో లోపలికి అవి కంప్లీట్గా హీల్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడే మీకు ఈ స్టఫీనోస్ కానీ లేకపోతే టర్బినేట్ హైపర్ట్రోఫీ కానీ నేజల్ పాలిప్స్ కానీ, ఎందుకంటే ఇది రెగ్యులర్గా జరగడం వల్ల మనకి ముక్కుకి చెవికి కనెక్షన్ ఉంటుంది కాబట్టి చెవి నొప్పి రావటం, ముక్కుకి గొంతుకి కనెక్షన్ ఉంటుంది కాబట్టి గొంతులో నొప్పి రావడం, ఫీవర్ లాగా రావటము, ఆ రొంప దగ్గు ఈ కంటిన్యూస్గా రావడం అనేది జరుగుతుంది. సో మీరు అక్కడికే తగ్గించుకుంటే పూర్తిగా లోవర్ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ వరకు వెళ్లకుండా ఈ ఆస్తమాస్ కానీ లేకపోతే బ్రాంకెక్టాసిస్, సిఎస్ఓఎం కండిషన్స్ లేకపోతే సిఓపిడి కేసెస్ వరకు వెళ్లకుండా క్లియర్ అవుతుందండి. సో మీరు ఒకసారి వీలైతే కనుక మంచి హోమియో డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది తీసుకోండి, నెగ్లెక్ట్ చేయకండి. నెగ్లెక్ట్ చేస్తూ పోతే it might go into the other complicated stages also.
Okay అండి, నెక్స్ట్ caller కూడా లైన్లో ఉన్నారు, రాజు కర్నూలు నుంచి.
Yeah,
మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి మీ సమస్యని.
చెప్పండి.
మేడం నాకు వచ్చేసి కొద్దిగా అలర్జీ ఉండే మేడం, అంటే కొద్దిగా ముక్కు నుంచి వాటర్ తుమ్ములు అట్లా వచ్చేటివి. వస్తే నేను ఇమ్మీడియట్గా అదే ఎక్స్రే తీసి చేస్తే అదే అలర్జీ రైనైటిస్ అని చెప్పారు మేడం. చెప్తే డాక్టర్ గారు నేను హోమియోని అప్రోచ్ అయ్యాను మేడం, పక్కన డాక్టర్ గారు ప్రైవేట్ డాక్టర్ గారు అప్రోచ్ అయితే ఆయన సార్ వచ్చేసి ఒకటి నాట్రమ్ అని చెప్పారు మేడం. నాట్రమ్ ఉరుకోనియమో చెప్పారు మేడం, సిక్స్ ఎక్స్ నాట్రమ్ ఉరుకోనియం వాడమని చెప్పారు.
నాట్రమ్యూర్ సిక్స్ ఎక్సా?
అవును మేడం, నాట్రమ్ సిక్స్ ఎక్స్ వాడమన్నారు మేడం. అది నేను ఒక ఫిఫ్టీన్ డేస్ అయింది మేడం వాడబట్టి, కొద్దిగా పర్లేదు అన్నట్లుంది. కంటిన్యూ చేయమంటారా మేడం, లేదంటే మిమ్మల్ని అప్రోచ్?
యా, చేయాలండి. కాకపోతే నాట్రమ్యూర్ సిక్స్ ఎక్స్ అనేది జస్ట్ అ బయోకెమ్, అది కొంతవరకు మాత్రమే రిలీఫ్ చేస్తుంది తప్పించి అది కూడా మీ కాన్స్టిట్యూషన్ కొంతైనా సెట్ అవుతే తప్ప అది కంప్లీట్గా అయితే హీల్ చేయదండి. పార్షియల్గా మీకు తగ్గడం మాత్రమే ఉంటుంది. పూర్తిగా తగ్గాలి అంటే మీరు ప్రాపర్గా ఒక three months six months depends on your క్రానిసిటీని బట్టి వాడుకుంటే మళ్ళీ శాశ్వతంగా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ మెడిసిన్ ఆపేసిన తర్వాత కూడా మళ్ళీ recurrency chances won't be there. And అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు తగ్గి తగ్గి మళ్ళీ అప్పుడు మీరు ప్రాపర్గా కంప్లీట్గా హీల్ చేసుకోకపోతే మళ్ళీ వచ్చినప్పుడు సివియారిటీ పెరిగే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఓన్లీ నాట్రమ్యూర్ సిక్స్ ఎక్స్తో కంప్లీట్గా అలర్జిక్ రైనైటిస్లు తగ్గవు, కాకపోతే కొంత ఉపశమనం అయితే తగ్గుతుంది. It's like a partial you can say suppression అంతే. కాబట్టి కంప్లీట్గా తగ్గాలంటే మంచి హోమియో డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోండి. ఎందుకంటే హోమియో అనేది పూర్తిగా మీ పేషెంట్ టు పేషెంట్ వేరీ ఉంటుందంట. అంటే మీ యొక్క మెడికల్ హిస్టరీని బట్టి, మీ యొక్క కండిషన్ని బట్టి, తర్వాత మీ సిమ్టమ్స్ని బట్టి, మీ మెడి మెంటల్ కండిషన్ని బట్టి కూడా ఉంటుంది. కాబట్టి అందరూ ఒకే రకంగా ఉండరు కాబట్టి ఒక్కొక్క మెంటాలిటీకి ఒక్కొక్క మెడికేషన్ అనేది ఉంటుంది. సో ఓన్లీ బయోకెమ్స్తో కంప్లీట్గా రికవరీ అయితే ఉండదు.
రైట్ అండి, డిస్కషన్ కంటిన్యూ చేద్దాం చిన్న బ్రేక్ తర్వాత.
యా,
డాక్టర్ స్టైల్లో స్మాల్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned. So మెయిన్గా అంటే సైనసైటిస్కి చాలామంది సర్జరీకి కూడా వెళ్తూ ఉంటారు, ఇది కరెక్టేనా?
సి సైనస్కి అయితే ఇప్పుడు ఉన్న మెడిసిన్ అడ్వాన్స్మెంట్ ఇన్ హోమియోపతిలో అయితే శాశ్వత పరిష్కారం ఇప్పుడు వంద కేసెస్లో తొంభై తొమ్మిది కేసెస్కి కూడా ఉన్నాయి. So no need to go for any surgical removal of the sinus. అంటే మీరు సైనసెక్టమీ చేసిన తర్వాత కూడా there are so much of chances, అంటే మళ్ళీ మళ్ళీ రికరెన్సీ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అట్ the same time అది మళ్ళీ రికరెన్సీ వచ్చేసరికి సివియారిటీ కూడా ఎక్కువ ఉంటుంది. సో అది ఆల్రెడీ మనకి అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ కాబట్టి అది మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ లోవర్గా రెస్పిరేటరీ అంటే ఈ బ్రాంక్యూల్స్ మీద ఎఫెక్ట్ అవ్వటము, లంగ్స్లో ఎఫెక్ట్ అవ్వటం అనేది కూడా చూస్తూ ఉంటాం. అట్ the same time చాలామందికి సైనస్ సప్రెస్ అయ్యి సప్రెస్ అయ్యి బేసిక్గా ఫస్ట్ డస్ట్కి డిస్నియా రావటం, బ్రెత్లెస్నెస్ రావటం, కొంచెం ఆహారం ఎక్కువ తీసుకున్నా కూడా డిస్నియా రావటం అనేది గమనిస్తూ ఉంటాం. సో అలా అలా రాను రాను it might turn out into the bronchial asthma also sometimes directly. So ఒక్కసారి బ్రాంకియల్ ఆస్తమా వచ్చిందంటే అది కొంత టైం తీసుకునే ట్రీట్మెంట్. ఈవెన్ హోమియోలో కూడా it's not like ఒక ఆరు నెలలు వాడితే తగ్గిపోతుంది, ఒక five six months seven months one year వాడితే తగ్గిపోయే కేసు కాదు. సూతనింగ్ అనేది అంటే మనకి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత సిమ్టమ్స్ అయితే బెటర్ ఉంటాయి, కానీ పూర్తిగా తగ్గాలంటే మాత్రం కొంతగా లాంగ్ టర్మ్ ట్రీట్మెంటే ఆస్తమాక్ అనేది ఉంటుంది. కాబట్టి సైనస్కి సర్జరీ అనేది అది లాస్ట్ లాస్ట్ ఆప్షన్ అనే చెప్తాను యాజ్ అ హోమియోపతిక్ డాక్టర్. ఖచ్చితంగా మీరు ఒక్కసారి అలాంటి ఆలోచన ఏమైనా ఉన్నా ఎనీ పేషెంట్కి ఒక్కసారి మీకు ఎఫెక్ట్ అయింది సింగిల్ సైనసా లేకపోతే మల్టిపుల్ సైనసా, పాన్ సైనసైటిసా ఏంటనేది చూసుకొని దానికి మీకు మంచి డాక్టర్ హోమియోలో ఎవరైనా తెలిస్తే కనుక ఫస్ట్ ఒక వన్ టూ మంత్స్ వాడి చూడండి. అప్పటికి కూడా మీకు లేకపోతే you just change a one more doctor. అక్కడ కూడా ట్రీట్మెంట్ లేకపోతే అప్పుడు you can go with the surgery అండి. కానీ మ్యాక్సిమం కేసెస్లో సర్జరీ అనేది అవసరం లేకుండానే పూర్తి నిర్మూలన అనేది మనకి హోమియోపతిక్ మెడికేషన్స్తో శాశ్వత పరిష్కారం అనేది ఉందండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, పాషా కొత్తగూడెం నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే అండి, మీ సమస్యను చెప్పండి.
సమస్య ఏంటంటే మేడం, నేను గత నెల ఇరవై ఏడవ తారీఖున హార్ట్ పెయిన్ వచ్చి హాస్పిటల్కి వెళ్తే స్టంట్ వేశారు మేడం. నాకు స్టంట్ వేశారు, హార్ట్ లో ఒక స్టంట్ వేశారు.
ఓకే.
అంతకు అంతకు ముందు నాకు ఆస్తమా లాంటి జబ్బు ఉండేది మేడం. గతంలో కొన్ని మందులు వాడినా తగ్గిపోయింది, వదిలేసినాం మేడం. ఇన్హేలర్ కూడా వాడినాము, వదిలేసినాము. అయితే ఇప్పుడు నేను నా వైద్యాన్ని పూర్తిగా అయితే ఇది అయిపోయింది మేడం. అయిపోయినాక ఒక పది రోజుల క్రితము ఆ నాకు అంటే నడుములో నొప్పి వస్తుంటే పర్సనల్ గా టెస్ట్ చేపిస్తే క్రియాటిన్ లెవెల్స్ పెరిగినాయి మేడం కిడ్నీలో.
ఓకే.
నా పూర్తిగా నా మందుల్ని నేను హోమియోపతికి ట్రాన్స్ఫర్ అవ్వదాం అనుకుంటున్నా మేడం. అంటే భాగంగా ఈ మూడి టూ టూ ఉంది మేడం, టూ.
క్రియాటిన్ ఎంత ఉందండి? టూ. ఓకే.
ఈ మూడింటికి కలిపి హోమియోపతిలో మందులు ఉన్నాయా, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటే మాకు భద్రాద్రి కొత్తగూడానికి దగ్గరలో మన Homeocare హాస్పిటల్ ఎక్కడుంది, ఆ వివరాలు తెలియజేయగలరు మేడం దయచేసి.
యా యా షూర్ అండి. అంటే ఇప్పుడు మన కార్డియాకి ఆల్రెడీ బ్లాక్ ఉంది, తర్వాత స్టంట్ పడింది కాబట్టి దానికి ఏదైతే మెడికేషన్ ఉందో అది కంటిన్యూ చేయండి. Coming to the asthma and C K D, ఆస్తమాకైతే మనకి శాశ్వత పరిష్కారం హోమియోపతిలో ఉంది. అండ్ Homeocare International ఇచ్చే కాన్స్టిట్యూషన్ ఫార్ములా అయితే కంప్లీట్గా తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. మీరు దానికి ఎలాంటి ఇంగ్లీష్ మెడిసిన్స్ కానీ వేరే అదర్ మెడికేషన్స్ కానీ వాడాల్సిన అవసరం అయితే రాదు from the first month of treatment నుంచి అండి. అండ్ సెకండ్ థింగ్ సీకేడి అంటే ఈ కిడ్నీ డిసీజ్ ఏదైతే ఉందో క్రియాటిన్ కొంచెం ఇప్పుడు బార్డర్కి అంటే కొంత ఎక్కువగా ఉంది కాబట్టి మీకు ఏదైతే సి క్రియాటిన్ లెవెల్స్ టూ ఉన్నాయో అది మెడిసిన్స్ వాడిన తర్వాత మీరు వేరే అదర్ సిస్టమ్ ట్రీట్మెంట్ అనేది తీసుకోకపోయినా కూడా ఆ టూ అనేది మళ్ళీ నార్మల్గా పాయింట్ సెవెన్ పాయింట్ ఎయిట్కి ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ ఉంటుందండి. ఫస్ట్ ఇచ్చే మెడిసిన్స్తో టూకి టూ ఆగిపోతుంది. Within two three months or four months of me body రెస్పాన్స్ని బట్టి అది మళ్ళీ నార్మల్ లెవెల్స్కి అంటే వన్ పాయింట్ ఫైవ్కి వన్ పాయింట్ టూ అట్లా మెల్లమెల్లగా తగ్గుకుంటా వస్తుంది. సో ఇప్పుడున్న సీకేడీ కండిషన్ ఆఫ్ యా కేసులో మీకు వేరే అదర్ సిస్టమ్ ఏం అవసరం లేకుండా హోమియోతోనే కంప్లీట్గా హీల్ అవుతుందండి. సో ఆస్తమాకి అండ్ సీకేడీకి అయితే తగ్గుతుంది. మీరు భద్రాద్రి కొత్తగూడెం అంటున్నారు కాబట్టి అది నాకు కరెక్ట్గా క్లారిటీ లేదు. అది మీకు నార్మల్గా అయితే వరంగల్లో ఉంది, తర్వాత నిజామాబాద్లో ఉంది, కరీంనగర్లో ఉంది, నెల్లూరులో ఉంది, తిరుపతిలో ఉంది. సో ఈ ఏరియాస్ మీరు ఎక్కడైనా దగ్గర ఉంటే అది చూడండి. లేకపోతే Homeocare International టోల్ ఫ్రీ నెంబర్కి మీరు డయల్ చేస్తే కనుక మీరు ఎక్కడ కొత్తగూడెం అంటున్నారు కాబట్టి దగ్గరలో ఉన్న బ్రాంచ్ వాళ్ళే మీకు వాట్సాప్ చేయడం జరుగుతుంది. జస్ట్ డయల్ నుంచి మీకు ఖచ్చితంగా కాల్ వస్తుందండి. మీ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి, సరిపోతుంది. Homeocare International నెంబర్కి.
ఓకే, ఆస్తమా అంటే ఆస్తమా ఉన్నవారిలో అంటే ఇన్హేలర్స్ లేకుండా కంప్లీట్గా నయం చేయొచ్చా హోమియో ద్వారా?
యా యా ఖచ్చితంగా నయం చేయొచ్చు. And we are treating also, అంటే వితౌట్ ఎనీ ఇన్హేలర్స్ కానీ నెబులైజేషన్స్ కానీ అప్పుడే పుట్టిన పిల్లల నుంచి అంటే ముసలి వాళ్ళ వరకు కూడా మనకి ఎలాంటి ఇన్హేలర్స్ లేకుండా most of the cases are healing completely. So దీనికి ఏది లైఫ్ టైం మెడికేషన్స్ వాడాలి, జీవితాంతం వాడాలి, వింటర్స్ రాగానే వాడేయాలని ఏం లేదు. ఇప్పుడు మనకి కాల్ చేసిన వాళ్ళు కూడా అందరికీ మ్యాక్సిమం హోమియోపతి అనే అవగాహన ఉండే ఉంటుంది. చాలా కేసెస్ హోమియోపతి వాడిన తర్వాత తగ్గిపోయిన కేసెస్ చాలా వస్తూ ఉంటాయి. సో ఏంటంటే హోమియోలో స్టిరాయిడ్స్ కానీ other like kind of and other cortisones కానీ ఏమీ ఉండదు. ఇచ్చే medicines from from the root నుంచి కూడా తగ్గుతూ వస్తుంది, హోలిస్టిక్ అప్రోచ్లో ఉంటుంది. అట్ the same time మనకి మెడిసిన్స్ వాడినప్పుడు ఎలాంటి ఇష్యూస్ ఇంటర్నల్గా ఉన్నా కూడా ఇమ్యూన్ లెవెల్ నుంచి దాన్ని రిపేర్ చేసుకుంటూ బాడీ మొత్తం రిపేర్ చేస్తుంది కాబట్టి లంగ్ కెపాసిటీ కూడా పెరుగుతుంది. సో ఆస్తమాకి కంప్లీట్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు రెగ్యులర్గా ఇన్హేలర్స్ వాడుతున్నారు, మార్నింగ్ ఒక టూ పఫ్స్, ఈవినింగ్ ఒక two puffs according to the season. So first వచ్చినప్పుడు వెంటనే తగ్గాలంటే కాదు, it takes such a time. అంటే ఒక వన్ మంత్లో మనకి ఆ two two puffs four puffs కాస్త will make it of a two puffs or one puff every day. అలా with in two to three మంత్స్లో కంప్లీట్గా ఇన్హేలర్స్ని ఆపేసి ఓన్లీ హోమియో మీదనే మనకి ఏవైతే బ్రాంక్యూల్స్ కానీ మ్యూకస్ మెంబ్రెయిన్స్ అంతా సెక్రీషన్ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుందో దాని నుంచి అది కంప్లీట్గా నార్మలైజ్ చేయడం అనేది జరుగుతుంది. సో సిమ్టమ్స్ వైజ్గా అంటే ఈ చెస్ట్లో పిల్లి కూతలు రావటం, లేకపోతే శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడడం, చెస్ట్ దగ్గర టైట్గా పట్టేసినట్టుగా ఏదో గుద్దినట్టుగా అనిపించటం కానీ, పిల్లి కూతలు కానీ, దగ్గు కంటిన్యూస్గా ఆగకుండా రావటం, పడుకునేటప్పుడు ఇబ్బంది, చిన్న పని చేసిన అలసట, ఇవన్నీ కూడా మనకి ఆస్తమాలో కంప్లీట్గా హోమియోపతి ద్వారా హీల్ అవుతాయండి.
ఓకే, మరి అలర్జీ అలర్జీ విషయానికి వస్తే ఎన్ని రకాలు, అసలు ఎందుకు వస్తుంది రీజన్?
యా సి అలర్జీస్ అంటే చాలా రకాలైన అలర్జీస్ ఉంటాయి, but we're talking today about the sinus and and asthmas కాబట్టి మనం రెస్పిరేటరీ అలర్జీస్ గురించి మాట్లాడతాం. రెస్పిరేటరీ అలర్జీస్లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్గా వినిపించేది hay fever or then allergic rhinitis. So దీనిలో ఏంటంటే బేసికలీ మనకి we used to get the sneezes at in the morning, అంటే మార్నింగ్ లేవంగానే depends on the severity they'll get it around fifty to twenty, I mean like fifteen to twenty, thirty, forty, hundred, two hundred sneezes at a stretch వచ్చిన కేసెస్ కూడా వస్తూ ఉంటాయి. సో అదొక మెయిన్ కంప్లైంట్ ఉంటుంది అలర్జిక్ రైనైటిస్లో. అట్ the same time ముక్కు కంటిన్యూస్గా కారటం, ఎలా అంటే వాళ్ళకు ఒక నాలుగైదు కర్చీఫ్లు కూడా తడిసిపోయేంతగా నీరు కారుతూనే ఉంటా ఉంటుంది. ఎస్పెషల్లీ మార్నింగ్ లేచిన వెంటనే, చల్లకాలంలో ఇంకా ఆ చల్ల గాలికి ఎక్స్పోజ్ అయిన వెంటనే they get sneezes కానీ, ముక్కు నుంచి నీరు కారటం, ముక్కు దురద పెట్టడం, చెవిలో దురద పెట్టినట్టుగా అనిపించటం, కళ్ళు ఎర్రగా అయిపోవటం, కళ్ళ నుంచి నీరు కారటం, కళ్ళలో ఏదో బర్నింగ్ కైండ్ ఆఫ్ సెన్సేషన్ ఉండటం, త్రోట్లో ఇరిటేషన్ ఉండటం, త్రోట్లో దురద పెట్టడం, ఇవన్నీ కూడా అలర్జిక్ రైనైటిస్ యొక్క లక్షణాలు. సో ఈ అలర్జీస్ అనేది బేసికల్లీ మనకి ఎప్పుడు ఎక్కువ అవుతుంది అంటే నార్మల్గా ఇల్లు దులిపినప్పుడు కానీ, డస్ట్ పార్టికల్స్ వల్ల, లేకపోతే మౌల్స్ అంటే ఇంట్లో పేరుకునే బూజు వల్ల కావచ్చు, ఏదైనా పెట్ పెట్స్ ఏమైనా ఉన్నా కానీ, లేకపోతే చుట్టూ ఏమైనా ఓపెన్ ఏరియా ఉన్నా కూడా, ఏదైనా కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఇంటి పక్కన మనం ఏమైనా ఉన్నా కూడా మనకి ఇమీడియట్గా స్నీజెస్ రావడం, స్ట్రాంగ్ పంజెంట్ ఓడర్స్, ఏదైనా స్మెల్ స్ట్రాంగ్గా తీసుకున్నా కూడా will get the sneezes. So అది కంప్లీట్గా తగ్గాలి అంటే ఇమ్యూన్ లెవెల్ నుంచి దాన్ని రిపేర్ చేస్తే మాత్రం కంప్లీట్గా హీల్ అవుతుందండి.
సైనస్ ఆస్తమా గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.
Thank you.